జమ్మికుంట యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో మెగా క్యాంపెయినింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకులో ఖాతా లేని వారికి జీరో ఖాతాలు తెరిపించారు. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ దొరస్వామి నాయక్ మాట్లాడుతూ క్యాంపెయినింగ్ ద్వారా బ్యాంకుల్లో ఖాతా లేని వారికి జీరో అకౌంట్ తెరిపించడం జరుగుతుందని తెలిపారు. ఈ క్యాంపెయినింగ్ 2 రోజులు నిర్వహించబడుతుందని తెలిపారు. బ్యాంకుల్లో ఖాతా లేని వారు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, 3 ఫోటోలతో బ్యాంకు ఆవరణలో ఏర్పాటు చేసిన క్యాంప్ను సంప్రదించి జీరో అకౌంట్ తీసుకోవాలని కోరారు. అకౌంటుతో ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ప్రధానమంత్రి అటల్ పెన్షన్ యోజన వంటి పథకాలు వర్తిస్తాయని చెప్పారు. కావున ఈ అవకాశాన్ని జమ్మికుంట పట్టణ మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సో అకౌంట్ లేనటువంటి జమ్మికుంట ప్రజలు కావచ్చు, వేరే ఊర్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, సో బ్యాంక్ ముందర క్యాంప్ కండక్ట్ చేసినటువంటి ప్లేస్లో వచ్చి మీరు కలిసి మా సిబ్బంది అంతా అక్కడ ముందర ఉన్నారు. సో అప్లికేషన్స్ తీసుకొని మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి వచ్చేసి Aadhaar card, voter ID card కావచ్చు, రేషన్ కార్డు, పాన్ కార్డు, అలాగే 3 ఫోటోలు. ఈ అన్నీ అవసరం లేదండి. ఆధార్ కార్డు, ఓటర్ కార్డు అయినా తీసుకురావండి, లేకపోతే ఆధార్ కార్డు, పాన్ కార్డు అయినా తీసుకురండి, మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన స్కీము, అలాగే ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన స్కీము, అలాగే అటల్ పెన్షన్ యోజన స్కీమ్స్ ఉన్నాయండి. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అంటాము. సో ఈ స్కీమ్స్లో కూడా మీరు ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన స్కీమ్స్ మీరు ఎన్రోల్మెంట్ చేసుకోవాలంటే మీ వయసు 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపల ఉండాలి.